మరి మా తోటి కళాకారుడు కన్నూరి విజయ్ అందరితోని కలిసిమెలిసి ఉన్నవాడు, ఎన్నో ఊళ్ళల్లా ఎన్నో జిల్లాలల్లా కథలు చెప్పి అందరితోని మంచి పేరు తెచ్చుకున్న కళాకారుడు మొన్ననే హఠాత్తుగా మరణమైపోయిండు. ఆయన కూడా నాకు నాతో కూడా కళా కళాకారులల్లా మా కథకు కూడా వచ్చి నాతో కూడా కొన్ని కథలు కూడా చెప్పిండు. నన్ను ఎప్పటికీ మామ మామ అని పిలిచేది. పాపం ఆయన దూరం అయిండు. ఆ కన్నూరి విజయ్ ఆ మామకు ఎక్కడున్నా కానీ సర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టాలి. తన తోటి కళాకారులు ఎంతో మంది బాధపడుతున్నారు. మరి వాళ్ళందరికీ కలల్ల నీడల్ల కనబడిపోవాలి ఆ విజయ్. ఎక్కడున్నా ఆ విజయ్కి మరి ఆత్మగల్ల విజయ్ తన యొక్క కొడుకు ఈడుగాని ఈడుల్ల ఈడు వాసిపాయే, జోడుగాని జోడుల్ల జోడు వాసిపోయిండు. తన కొడుకు వేయిన బాధతోని రంది పెట్టుకున్నాడు. మరి కొడుకు రామకృష్ణ చెట్టెత్తు కొడుకు, ఇరవై ఏళ్ళ కొడుకు దూరం అయిండు. మొన్ననే వాళ్ళ అక్క కూడా దూరం అయింది. మరి వాళ్ళ ఆత్మ శాంతి కొరకు మరి వాళ్ళ కొడుకున్న కొడుకు వాళ్ళ తండ్రికి ఆత్మశాంతి కలగాలే. భార్య మమత, బిడ్డ శ్రావంతి, మరి తండ్రి రామయ్య కీర్తిశేషులు, తల్లి సుశీల కీర్తిశేషులు, అక్క మంగవ్వ కీర్తిశేషులు, మరి అక్కగల్ల భారతక్క, చెల్లె సుమలత, వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల విజయ్ గారి పేరు మీద నా తోటి కళాకారులు అయినందుకు ఆయన ఒక చిన్న పాట నేను పాడుతున్నా, వినండి. నువ్వు ఎక్కడెళ్ళిపోతివి విజయ్, నీ ప్రారంభంగా ఎవరికేవు చెప్పిపోతివో ఓ విజయ్.
రామా,
నీ తోటి కళాకారులము నీ కొరకు బాధపడుతున్నాము. నీ మాట ఎంత చక్కదనము, నీ పాట ఎంత చక్కదనము. నువ్వు కట్టుకున్న గజ్జలు చిన్నవాయే, నువ్వు తొడిగిన అంగి, నువ్వు కట్టుకున్న ధోతి, నువ్వు చుట్టుకున్న చున్ని, అగో ఇవన్నీ వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతివానయ్యా. నీ కొడుకు రామకృష్ణ నిన్ను రమ్మన్నాడా విజయ్? నీ భార్య మమత, నీ బిడ్డ శ్రావంతి, ఓ నాన్న ఏ తొవ్వ రస్తావని నీ బిడ్డ నీ తొవ్వ చూడబట్టే బిడ్డ శ్రావంత అని ఒక్కసారి పిలిచిపోదువు రావో. నెలగూకి పొద్దే పొడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే విజయన్నా.
నిలగూకి పొద్దే వలిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లెన్న వస్తావే విజయన్న.
అరరే నెలగూకి పొద్దే పొడిసిందో మాయన్నా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే విజయన్నా.
నిలగూకి పొద్దే వలిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లెన్న వస్తావే విజయన్న.
నీతోటి కళాకారులము నీతో చూస్తా ఉన్నాము, ఏ తోవల నువ్వు వస్తావు, మాటెంత సక్కాదనము రూపెంత సక్కాదనము నీ పాటెంత సక్కాదనమే విజయన్నో. మాయన్నా వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే విజయన్నా.
నిలగూకి పొద్దే వలిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లెన్న వస్తావే విజయన్న.
నీకొక్క కొడుకాని నీకొక్క బిడ్డని సంబూరపడ్డావు, చెట్టెత్తు నీ కొడుకు చేయి దాటిపోయేనా, అయ్యో నీ కొడుకు రమ్మన్నాడా విజయ్. మీరు ఇద్దరు కలిసి సరగలోకము లోపల మీరిల్లు కట్టుకున్నారా విజయన్న. అరరే నెలగూకి
నిలగూకి పొద్దే వలసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లన్న వస్తావే విజయన్న.
నీ ప్రాణం పోంగా నీ భార్య మమత నీ కాదికి రాలేదా? అగో నీ బిడ్డ శ్రావంతి నీ తొవ్వ చూడబట్టే మా బాబు వస్తాడు లడ్డు అని మా బాబు నన్ను పిలుస్తాడా అని ముద్దుగా లడ్డు లడ్డు అని నువ్వు పిలుచుకున్నావు. నీ పిలిచిన పిలుపులు నువ్వేడ దాసినవే విజయన్న. తాళంతా బలగా మూల మాయన్నో బలగాన్ని వాసినవా విజయ్.
నిలగూకి పొద్దే వలసిందో మాయన్న వెళ్ళిపోయావా నీవు మల్లన్న వస్తావే విజయన్న.
నీ పాటెంత సక్కాదనమే విజయన్నో, ఏ తోవారస్తావే మాయన్నా.
నెలకూకి పొద్దే వలసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లన్న వస్తావే విజయన్న.
నువ్వు లేని నీ ఇల్లు చిన్నపోయింది, నువ్వు లేని మనవాడు నీ వాడ చిన్నపోయింది. నీ తోటి కళాకారులు నీ కొరకు బాధపడుతున్నారు. విజయన్న ఏ తొవ్వనస్తాడో, బండి మీద వస్తాడా ఆటోల వస్తాడా అని నీ తొవ్వ చూడబట్టే కొడుకు వెయ్యిన తొవ్వల్ల నువ్వు వెళ్ళిపోతివా, మీ అక్క భారతక్క వెయ్యిన తొవ్వల్ల నువ్వు వెళ్ళిపోతివా, నీ చెల్లె సుమలత మా అన్న లేడా అని నీ తొవ్వ చూడబట్టే అన్న ఎల్లలకు అనుబంధమైన పండుగ రాకిట్ల పండుగ నాడు అన్నా, మళ్ళా రాకిట్ల పండుగ వస్తే నీకు కట్టే రాకీటు నీ పోటు కట్టు అన్నవా అన్నా. అయ్యో చెల్లాని నన్ను విలువనాన్నో, ఏ తోవానస్తావే విజయన్నా.
నెలగూకి పొద్దే వలసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లన్న వస్తావే విజయన్న.
నెలగూకి పొద్దే పొడిసిందో మాయన్నా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే విజయన్నా.
ఆ.